అవును.
వాళ్ళ భార్య ఇంట్లో లేదు, ఇంట్లో లేకపోతే ఆకలి కావడంతో వాళ్ళు ఆయనే ఆకలి వేయడంతో పోయిండు, పోయి తిన్నాడు. తింటే అది స్మెల్ వస్తుంది అని ఆయన చెప్పిండు. ఇప్పుడు ఎవరికైనా అది స్మెల్ వస్తుంది, అది మంచిగా లేదు, ఇది దొంగ దొంగ లంగ దందా అది ఇది అని చెప్పేసి అనే హక్కు ఎవరికైనా ఉన్నది. మంచిగా లేనిది మంచిగా లేదని చెప్పిండు. చెప్తే యాజమాన్యము వాళ్ళ కుటుంబ సభ్యులు 15 మంది వాళ్ళే వాళ్ళ marwadiకి సంబంధించిన వ్యవస్థలు వాళ్ళు ఆయనపై దాడి చేసారు. 8 గంటలకు 8:40 8:30కి తెలంగాణ శామన్నకు నాకు ఫోన్ చేస్తే మేము కూకట్పల్లి నుంచి ఇక్కడికి వచ్చి ఎఫ్ఐఆర్ చేయరా బాబు, మనం దాడి చేసుడు, దాడి వాళ్ళు మన మీద చేస్తే దాడికి ప్రతి దాడి కరెక్ట్ కాదు, ఎఫ్ఐఆర్ చేయాలి, మీరు ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్ పోయి ఎఫ్ఐఆర్ కట్టి అని చెప్పి చెప్తే మేము వచ్చే అంతలోనే పాపం ఆయనకు ఏం దోస్తలేదు, ఒక్కడే ఉన్నాడు. వీళ్ళందరూ 10-15 మంది ఉన్నారు. ఆయనకు భయభ్రాంతులకు గురవుతున్నాడు. నేనే వచ్చి ఎఫ్ఐఆర్ రాసి ఆయన హాస్పిటల్ తీసుకుపోయి తెలంగాణ సామన్న నేను ఆయన దగ్గర డబ్బులు కూడా లేవు, ఒక 10 రూపాయలు కూడా లేవు. అంటే ఉన్న 20-30 రూపాయలు ఆయనకి ఇచ్చి సమోసాలు కొని తిన్నాడు. ఆయన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నేనే మళ్ళా ఇక్కడ ఒక హాస్పిటల్లో చెక్ చేపించి మందులు కొనిచ్చి సామాన్న నేను మందులు కొనిచ్చిన తర్వాత ఆయనను ఒక చపాతీలు కొనిపించి ఇంటికి నైట్ దించినాం. ఇవాళ పొద్దున వాళ్ళ బామ్మారిది వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళ ఇద్దరు ముగ్గురిని తీసుకొని వచ్చి మేము ఒక్కొక్క దగ్గర ఉంటాం, మా నైట్ చచ్చిపోతే నువ్వు ఏం చేస్తావు అని నేను అడిగిన. మొత్తం కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నం. ఈ ఎఫ్ఐఆర్ అవుతుందని చెప్పిండు.
అంటే ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేసిరా పోలీసులు?
ఎఫ్ఐఆర్ మనకు ఎఫ్ఐఆర్ చేద్దామనే చెప్పిండు మనోడు.
కెమెరా కెమెరా కెమెరా
ఎఫ్ఐఆర్ చేద్దాం అంటే మనకు నిన్న మనకు హాస్పిటల్ ఏంటంటే సిటీ స్కాన్ రాసిర్రు. సిటీ స్కాన్ మనం ఉస్మానియా పోవాలి కాబట్టి పొద్దున్న నుంచి ఆయన ఎక్కడో ఉంచి ఇప్పుడు పంపిస్తారు ఉస్మానియాకు. ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలే, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలే. ఈ పూర్తి బాధ్యత ప్రభుత్వం చేస్తుందా లేకపోతే మార్వాడీలకు ఎవరు
వీళ్ళు డీలింగ్ చేసుకోవడము, కొట్టడము, డీల్ చేయడం, ఈ పద్ధతి నడుస్తుంది మీద.
ఈ పద్ధతి ఇదే నడుస్తుంది. ఇప్పుడు ఏందనంటే ఎవరు స్పందిస్తలేరు బ్రదర్. తెలంగాణ ప్రజలు ఎవ్వలకు ఓటేయాలి, మీరు ఎవ్వలకు ఓటేయాలి అనేది ఇప్పుడు నిర్ణయించుకోవాలి ఖచ్చితంగా. ఏ ప్రభుత్వం ఆయన పోయిండని ఈయనకేస్తే ఈయన నెత్తి మీద పెట్టుకొని ఏమో చేస్తే ఏమో జరుగుతుంది. మీకు అందరు గుర్తించాలి ఎవరు ఏంది అనేది. తెలంగాణ ప్రజల సమస్య ఇది. ఓన్లీ తెలంగాణ ఒక్కని మీద దాడి జరగలే, తెలంగాణ ప్రజల మొత్తం యావత్తు తెలంగాణ ప్రజల మీద మొత్తం జరిగింది.
ఎంతమంది దాడిలో ఎంతమంది పాల్గొన్నారంట?
15-16 మంది ఉన్నారన్న దానిలో.
అంటే ఏమైనా సీసీ కెమెరా రికార్డులు తీసేయడానికి ప్రయత్నం ఏమైనా చేసిరా?
వాళ్ళు ఇప్పుడు తీస్తున్నా అంటారు, వాళ్ళు.
ఇప్పుడు తీస్తున్నా అంటారు. అంటే 24 గంటలు జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఇంకా ఏం
ఇప్పటి వరకు ఇంకా సీసీ కెమెరా ఏం మనం ఫుటేజ్ చేయలే, మనకు చూపెట్టలే.
అలా నిన్న మీరు నైటే కంప్లైంట్ ఇచ్చిపోయారు కదా, నిన్న నైట్ నుండి.
నైట్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మళ్ళీ ఈయనను మనం లేం కదా, వాళ్ళతోటి వేరే కంప్లైంట్ రాయించుకున్నారు.
ఓకే
అది ఎట్లా రాసుకున్నారు అనేది మనకు తెలియదు, ఇంకా వాళ్ళు మనకు చెప్పలేదు.
ఓకే ఓకే.
అది విషయం అన్న.
ఎందుకు బెదిరించినట్టు కనబడుతుంది విక్టిమ్ని మనకు
Thank you, thank you. వాళ్ళ కమ్యూనిటీలో వీళ్ళు టైఅప్ చేసుకొని వాళ్ళు బెదిరించిందని అనిపిస్తుంది నాకు.
అంటే తెలంగాణ ప్రజలకి తెలంగాణ పోలీసులతోనే రక్షణ లేకుండా పోతుంది అనుకోవచ్చా?
అంతేగా అన్న. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఈ మనం సెటిల్మెంట్ దందా ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకుంటే అయిపోదా మరి? అంతే కదా అన్న. ఇప్పుడు మన ప్రాంత మన ప్రాంత మన ప్రాంత మన
marwadi వాళ్ళకు సపోర్ట్ చేసి, తెలంగాణ వాళ్ళని తొక్కిపట్టి అదే మాట్లాడన్నా,
ప్రాంతం వాళ్ళను మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే ఇంకెవడు ప్రొటెక్ట్ చేస్తాడన్నా?
అవును.
ఏం చేస్తాం ఇక?
ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేసే పరిస్థితి కనబడుతుందా?
రాష్ట్రం ఇట్లా ఎఫ్ఐఆర్ చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారో అర్థమవుతలేదు అన్న. ఇక వాళ్ళు పూర్తి డీటెయిల్ వాళ్ళు ఇవ్వాలి. ఇక
అంటే మీరు ఉదయం నుండి పోలీస్ స్టేషన్లో ఉన్నారు కదా, ఏమంటారు?
ఇక్కడనే ఉన్నా ఇక అదే ఎఫ్ఐఆర్ చేస్తున్నాం, మన ఉస్మానియాకు పంపిస్తున్నాం అది ఇది అని చెప్పేసి వాళ్ళ కుల నాయకులు అత్తుళ్ళు, ఎవరెవరు అత్తుర్రు, మనల్ని ఇట్లా చూస్తుర్రు అట్లా చూస్తుర్రు, మీరు ఎంతమంది అయినా రాని.
ఏమంటారు?
ఇప్పుడు మనల్ని మనము
అంటే ఇంత జరుగుతున్న ఇష్యూ ఇంత జరుగుతున్నా కానీ దాడులు ఎందుకు తగ్గుతలేవు? మార్వాడీల దాడులు వాళ్ళు మాత్రం వెనుక తగ్గుతలేరు అసలు ఎందుకు?
వాళ్ళ మీద మనం వాళ్ళ మీద రైడ్ చేసే లెవెల్ అన్న, గట్టిగా నిలబడేటోళ్ళు లెవెలు మొత్తం వత్తాసు పలుకుతాను వాళ్ళే మొత్తం.
చాలా పైసలు లొంగుతుర్రు అంతా.
ఒక్క పార్టీ అయినా దాని మీద క్వశ్చన్ చేస్తుందా? అరే ఎట్లా ఈ దందా చేస్తుర్రా బై, మరి గవర్నమెంట్ ఏం చేస్తుందా అని ఎంత పెద్ద ఇంటెలెక్చువల్స్ వాళ్ళు ఏమైనా మాట్లాడుతుర్రా? మీడియా ముందు భయభ్రాంతులకు గురి చేస్తారు వాళ్ళు. అట్లా అయితే అది సమాజం అట్లుంది. ఇప్పుడు మన ప్రజలను మనమే కాపాడుకోలేకపోతున్నాం, ఏం చేస్తాం ఇక? అది పూర్తి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలి.
ఓకే అన్న. మీ పేరు? మీ పేరు?
రమేష్ సిరిపెల్లి, వీసీకే పార్టీ.
ఓకే
నేను గోబ్యాక్ marwadi ఉద్యమంలో మనం కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్గా చేస్తున్నా శ్యామనతో.
ఓకే అన్న, thank you.
Thank you, thank you.
అవును.
వాళ్ళ భార్య ఇంట్లో లేదు, ఇంట్లో లేకపోతే ఆకలి కావడంతో వాళ్ళు ఆయనే ఆకలి వేయడంతో పోయిండు, పోయి తిన్నాడు. తింటే అది స్మెల్ వస్తుంది అని ఆయన చెప్పిండు. ఇప్పుడు ఎవరికైనా అది స్మెల్ వస్తుంది, అది మంచిగా లేదు, ఇది దొంగ దొంగ లంగ దందా అది ఇది అని చెప్పేసి అనే హక్కు ఎవరికైనా ఉన్నది. మంచిగా లేనిది మంచిగా లేదని చెప్పిండు. చెప్తే యాజమాన్యము వాళ్ళ కుటుంబ సభ్యులు 15 మంది వాళ్ళే వాళ్ళ మార్వాడికి సంబంధించిన వ్యవస్థలు వాళ్ళు ఆయనపై దాడి చేసారు. 8 గంటలకు 8:40 8:30కి తెలంగాణ శామన్నకు నాకు ఫోన్ చేస్తే మేము కూకట్పల్లి నుంచి ఇక్కడికి వచ్చి ఎఫ్ఐఆర్ చేయరా బాబు, మనం దాడి చేసుడు, దాడి వాళ్ళు మన మీద చేస్తే దాడికి ప్రతి దాడి కరెక్ట్ కాదు, ఎఫ్ఐఆర్ చేయాలి, మీరు ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్ పోయి ఎఫ్ఐఆర్ కట్టి అని చెప్పి చెప్తే మేము వచ్చే అంతలోనే పాపం ఆయనకు ఏం దోస్తలేదు, ఒక్కడే ఉన్నాడు. వీళ్ళందరూ 10-15 మంది ఉన్నారు. ఆయనకు భయభ్రాంతులకు గురవుతున్నాడు. నేనే వచ్చి ఎఫ్ఐఆర్ రాసి ఆయన హాస్పిటల్ తీసుకుపోయి తెలంగాణ సామన్న నేను ఆయనకు, ఆయన దగ్గర డబ్బులు కూడా లేవు, ఒక 10 రూపాయలు కూడా లేవు. అంటే ఉన్న 20-30 రూపాయలు ఆయనకి ఇచ్చి సమోసాలు కొని తిన్నాడు. ఆయన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నేనే మళ్ళా ఇక్కడ ఒక హాస్పిటల్లో చెక్ చేపించి మందులు కొనిచ్చి సామాన్న నేను మందులు కొనిచ్చిన తర్వాత ఆయనను ఒక చపాతీలు కొనిపించి ఇంటికి నైట్ దించినాం. ఇవాళ పొద్దున వాళ్ళ బామ్మారిది వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళ ఇద్దరు ముగ్గురిని తీసుకొని వచ్చి మేము ఒక్కొక్క దగ్గర ఉంటాం, మా నైట్ చచ్చిపోతే నువ్వు ఏం చేస్తావు అని నేను అడిగిన. మొత్తం కాంప్రమైజ్ చేయడానికే ప్రయత్నం. ఈ ఎఫ్ఐఆర్ అవుతుందని చెప్పిండు.
అంటే ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేసిరా పోలీసులు?
ఎఫ్ఐఆర్ మనకు ఎఫ్ఐఆర్ చేద్దామనే చెప్పిండు మనోడు.
కెమెరా కెమెరా కెమెరా
ఎఫ్ఐఆర్ చేద్దాం అంటే మనకు నిన్న మనకు హాస్పిటల్ ఏంటంటే సిటీ స్కాన్ రాసిర్రు. సిటీ స్కాన్ మనం ఉస్మానియా పోవాలి కాబట్టి పొద్దున్న నుంచి ఆయనను ఎక్కడో ఉంచి ఇప్పుడు పంపిస్తుర్రు ఉస్మానియాకు. ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలే, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలే. ఈ పూర్తి బాధ్యత ప్రభుత్వం చేస్తుందా లేకపోతే మార్వాడీలకు ఎవరు
వీళ్ళు డీలింగ్ చేసుకోవడము, కొట్టడము, డీల్ చేయడం, ఈ పద్ధతి నడుస్తుంది మీద.
ఈ పద్ధతి ఇదే నడుస్తుంది. ఇప్పుడు ఏందనంటే ఎవరు స్పందిస్తలేరు బ్రదర్. తెలంగాణ ప్రజలు ఎవ్వలకు ఓటేయాలి, మీరు ఎవ్వలకు ఓటేయాలి అనేది ఇప్పుడు నిర్ణయించుకోవాలి ఖచ్చితంగా. ఏ ప్రభుత్వం ఆయన పోయిండని ఈయనకేస్తే ఈయన నెత్తి మీద పెట్టుకొని ఏమో చేస్తే ఏమో జరుగుతుంది. మీకు అందరు గుర్తించాలి ఎవరు ఏంది అనేది. తెలంగాణ ప్రజల సమస్య ఇది. ఓన్లీ తెలంగాణ ఒక్కని మీద దాడి జరగలే, తెలంగాణ ప్రజల మొత్తం యావత్తు తెలంగాణ ప్రజల మీద మొత్తం జరిగింది.
ఎంతమంది దాడిలో ఎంతమంది పాల్గొన్నారంట?
15-16 మంది ఉన్నారన్న దానిలో.
అంటే ఏమైనా సీసీ కెమెరా రికార్డులు తీసేయడానికి ప్రయత్నం ఏమైనా చేసారా?
వాళ్ళు ఇప్పుడు తీస్తున్నా అంటారు, వాళ్ళు.
ఇప్పుడు తీస్తున్నా అంటారు. అంటే 24 గంటలు జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఇంకా ఏం
ఇప్పటి వరకు ఇంకా సీసీ కెమెరా ఏం మనం ఫుటేజ్ చేయలే, మనకు చూపెట్టలే.
అలా నిన్న మీరు నైటే కంప్లైంట్ ఇచ్చిపోయారు కదా, నిన్న నైట్ నుండి.
నైట్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మళ్ళీ ఈయనను మనం లేం కదా, వాళ్ళతోటి వేరే కంప్లైంట్ రాయించుకున్నారు.
ఓకే
అది ఎట్లా రాసుకున్నారు అనేది మనకు తెలియదు, ఇంకా వాళ్ళు మనకు చెప్పలేదు.
ఓకే ఓకే
అది విషయం అన్న.
ఎందుకు బెదిరించినట్టు కనబడుతుంది ఈ స్కీమ్ని మనకు.
Thank you, thank you. వాళ్ళ కమ్యూనిటీలో వీళ్ళు టైఅప్ చేసుకొని వాళ్ళు బెదిరించిందని అనిపిస్తుంది నాకు.
అంటే తెలంగాణ ప్రజలకి తెలంగాణ పోలీసులతోనే రక్షణ లేకుండా పోతుంది అనుకోవచ్చా?
అంతేగా అన్న. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఈ మనం సెటిల్మెంట్ దందా ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకుంటే అయిపోదా మరి? అంతే కదా అన్న. ఇప్పుడు మన ప్రాంతం
marwadi వాళ్ళకు సపోర్ట్ చేసి తెలంగాణ వాళ్ళని తొక్కిపట్టి అదే మాట్లాడన్నా,
వాళ్ళను మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే ఇంకెవడు ప్రొటెక్ట్ చేస్తాడన్నా?
అవును.
ఏం చేస్తాం ఇక రాష్ట్రం ఇట్లా ఎఫ్ఐఆర్ చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారో అర్థమవుతలేదు అన్న.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేసే పరిస్థితి కనబడుతుందా?
ఇక వాళ్ళు పూర్తి డీటెయిల్ వాళ్ళు ఇవ్వాలి. ఇక
అంటే మీరు ఉదయం నుండి పోలీస్ స్టేషన్లో ఉన్నారు కదా, ఏమంటారు?
ఇక్కడనే ఉన్నా ఇక అదే ఎఫ్ఐఆర్ చేస్తున్నాం, మన ఉస్మానియాకు పంపిస్తున్నాం అది ఇది అని చెప్పేసి వాళ్ళ కుల నాయకులు అత్తుళ్ళు, ఎవరెవరు అత్తుర్రు, మనల్ని ఇట్లా చూస్తుర్రు అట్లా చూస్తుర్రు, మీరు ఎంతమంది అయినా రాని. ఇప్పుడు మనల్ని మనము
అంటే ఇంత జరుగుతున్న ఇష్యూ ఇంత జరుగుతున్నా కానీ దాడులు ఎందుకు తగ్గుతలేవు? మార్వాడీల దాడులు వాళ్ళు మాత్రం వెనుక తగ్గుతలేరు అసలు ఎందుకు?
వాళ్ళ మీద మనం వాళ్ళ మీద రైడ్ చేసే లెవెల్ అన్న, గట్టిగా నిలబడేటోళ్ళు లెవెలు మొత్తం వత్తాసు పలుకుతాను వాళ్ళే మొత్తం.
చాలా పైసలు లొంగుతుర్రు అంతా.
ఒక్క పార్టీ అయినా దాని మీద క్వశ్చన్ చేస్తుందా? అరే ఎట్లా ఈ దందా చేస్తుర్రా బై, మరి గవర్నమెంట్ ఏం చేస్తుందా అని ఎంత పెద్ద ఇంటెలెక్చువల్స్ వాళ్ళు ఏమైనా మాట్లాడుతుర్రా? మీడియా ముందు భయభ్రాంతులకు గురి చేస్తారు వాళ్ళు. అట్లా అయితే అది సమాజం అట్లుంది. ఇప్పుడు మన ప్రజలను మనమే కాపాడుకోలేకపోతున్నాం, ఏం చేస్తాం ఇక?
ఓకే ఓకే అన్న.
అది పూర్తి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలి.
మీ పేరు? మీ పేరు?
రమేష్ సిరిపెల్లి, వీసీకే పార్టీ.
ఓకే
నేను గోబ్యాక్ marwadi ఉద్యమంలో మనం కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్గా చేస్తున్నా శామనతో.
ఓకే అన్న, thank you.
Thank you, thank you.